తేదీ పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కుట శాస్త్రంలో తెలుసుకుందాం. గురువారం అశ్విని నక్షత్రం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. అశ్విని నక్షత్రం పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల ముప్పై పదకొండు నిమిషాల నుండి పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, అంటే తెల్లవారుజామున పన్నెండు ముప్పై మూడు. గెలుపు అపజయం. నెమిలి డాగ మీద మరియు కోడి మీద, కాకి కోడి మీద, గౌడు పింగళ మీద మరియు ఎర్రకోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. గురువారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి గురువారం కాకినెమిలి అనేది ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా కలర్ అనేది కాకినెమిలి అంటే కాకినెమిలి లాగానే ఉండాలి. నల్ల కాళ్ళు, ఎదర మొత్తం నల్ల బోర మరియు నల్ల ముక్కు, నల్ల కళ్ళు అనేవి ఉండటం వల్ల ఈ కోడిపుంజు పందెంలో విజయాలు ఎక్కువగా సాధిస్తూ ఉండటానికి అవకాశాలు ఉంటాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి. కాకినెమిలి ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే నల్ల కాళ్ళు, ఎదర మొత్తం నల్లబోర, తెలుపు అనేది ఎక్కడ ఈ కాకినెమిలికి ఉండకూడదు. అప్పుడే ఈ పందెంలో కాకినెమిలని విజయాలు సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళలో ఎక్కువగా సీతువాలు విజయాలు ఎక్కువగా సాధిస్తున్నాయి కాబట్టి సీతువాలను ఎక్కువగా ఎంచుకోవాలి. కానీ సీతువాలను ఎంచుకునేటప్పుడు దాని యొక్క కాళ్ళు మాత్రం తెల్లగా మల్లెపూల్లాగా ఉండాలి. ఎర్ర కాళ్ళు కానీ పచ్చకాళ్ళు ఉన్న సీతువాలను మాత్రం ఈ పందెంలో వినియోగించుకోకూడదు. డేగ పసుపు అనేది అంత ఎక్కువగా ఉండకూడదు, లైట్గా ఉన్నా సరిపోతుంది. నలుపీకలు ఎక్కువగా ఉంటే అది కాకి పింగళాలు వినియోగించుకోవాలి. నల్లబొట్లు ఎక్కువగా ఉంటాయి, నల్ల ఈకలు ఎక్కువగా ఉంటే, నల్ల ఈకలు తక్కువగా ఉన్నా సరే ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కటిక కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోడి కాకినెమలి విజయం తొంభై తొమ్మిది శాతం. ఎదర పింగళ పిచ్చుక గౌడ అనేది పింగళ పొడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా లోపల కోడి చూపు అనేది కూడా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కటిక కాకినెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి పింగళ ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే ఈ కక్కిరాయి కన్నా కూడా తెల్ల కక్కిరాయలను ఈ పందెంలో వినియోగించుకోవాలి. తెల్ల కక్కిరాయల్ని ఈ పందెంలో ఎక్కువగా వినియోగించుకుంటే విజయాలు ఎక్కువ సాధించడానికి ఉంటుంది. ఈ కక్కిరాయలు వినియోగించుకునేటప్పుడు మాత్రం ఎక్కువగా మూడు వంతులు తెలుపు అనేది ఎక్కువగా ఉండాలి. అదేవిధంగా ఈ ఇట్లాంటి కక్కిరాయల్లో కొంచెం మాత్రమే తెలుపు పెట్టుకొని ఈ పందెంలో వినియోగించుకుంటే అవి విజయాలు సాధించడానికి చాలా కష్టాలు అవుతాయి. ఎక్కువగా మూడు వంతులు పత్తికాయను మనం ఓపెన్ చేస్తే ఎంత తెలుపు అయితే ఉంటుందో అంత తెల్లదనం ఉండాలా, పైనే ఓన్లీ అలా కక్కిరాయి ఏక అనేది ఉండాలి. అప్పుడే ఈ ఈ పందాల్లో ఈ పుంజులను వాడుకోవాలి. ఈ పుంజులు వాడినప్పుడు ఇవి కోడి కాకులుగా ఎక్కువగా పోట్లాడటం అనేది జరుగుతూ ఉంటుంది. కటిక కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కటిక కాకినెమల మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ కోడి డేగలను మరియు కోడి రసంగులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి అబ్రాసులు, డేగ పశ్చిమ నుండి లోపల కోడి చూపు ఎక్కువగా ఉన్న కోడి అబ్రాసులను కూడా, మెరుపు అబ్రాసుల్లో కోడి చూపు ఉన్న వాటిని కూడా ఈ కోడి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. ముసుగు రంగులో ఎక్కువగా కోడి పింగళాలు సీతువాలు అనేవి ఎక్కువగా తింటున్నాయి. దానికి మనం మెయిన్గా ఉంచుకోవాల్సిన గుర్తుపెట్టుకోవాల్సిన లక్షణాలు కాళ్ళు తెల్ల కాళ్ళు ఉండాలి. ఎర్ర కాళ్ళు కానీ నల్ల కాళ్ళు కానీ అంతగా విజయాలు సాధించవు. ఎర్ర కాళ్ళు ఉన్నా సరే కొంచెం వినియోగించుకోవచ్చు, కానీ తెల్ల కాళ్ళు ఉన్న కోడి పుంజులే ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. నల్ల కాళ్ళు ఉంటే అది కాకిగా పోట్లాడడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తెల్ల కాళ్ళ కోడి పుంజుని ఎక్కువగా వినియోగించుకోవాలి. పసుపు కాళ్ళని వీటిని వినియోగించుకోకూడదు. అదేవిధంగా డేగ పసుపు అనేది కూడా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. లోపల కోడి చూపు అనేది కూడా ఉండొచ్చు ఉంటుంది. కాబట్టి నల్ల ఈకలు అక్కడక్కడ నల్ల నల్ల చుక్కలు ఉన్నా సరే ఆ కోడి పుంజుని ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి పింగళ పందెంలో ఎక్కువగా సీతువాలు అనేవి విజయాలు ఎక్కువగా సాధిస్తున్నాయి. మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకి కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమిలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ. ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కాకిడాగ ఎదర బోర మొత్తం నలుపు రంగులో ఉండాలి. తెల్ల కాళ్ళు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నల్ల కాళ్ళు ఉంటే అది కాకిగా పోట్లాడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదర బోర మాత్రమే నలుపు ఉండాలి, కాళ్ళు మాత్రం తెల్లపు ఉండటం వల్ల డేగ పైన డేగ ఈకలు రెక్కల పైన మరియు మెడ పైన నడుము మీద డేగ ఈకలు ఉండాలి. ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. అప్పుడే ఈ కాకి డేగని ఈ పందెంలో వినియోగించుకో వినియోగించుకోవచ్చు. ఎదర ఏమాత్రం డేగ గౌడున్నా సరే అది డేగగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. డేగగా పోట్లాడకుండా ఉండాలంటే ఎదర నల్ల బోర అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ నెమిలి పింగళాలు వచ్చేసి రెండు విధాలుగా ఉంటాయి. ఇప్పుడు ఫోటోలో పెట్టిన ఆధారంగా తెల్ల నెమిలి పింగళ అనేది ఈ విధంగా ఉంటుంది. దీంట్లోనే కొంచెం నెమిలి పశ్చిమ ఎక్కువ ఉండి కాకి నెమిలిలో ఉండే తెల్ల నెమిలి పింగళాలు కూడా ఉంటాయి. కేవలం తెల్ల నెమిలి పింగళాలు ఈ ఫోటోలో పెట్టిన తెల్ల నెమిలి పింగళాలు ఓన్లీ ఒకటి రెండు మూడు జాముల్లోనే ఈ పందె ఈ కోడి పుంజులు వినియోగించుకోవటం వినియోగించుకోవచ్చు. నాలుగు ఐదు జాముల్లో మాత్రం కాకినెమిలిలో ఉండే తెల్ల నెమిలి పింగళాలే ఈ పందెంలో వినియోగించుకోవాలి. కాకినెమిలిలో ఉండే పింగళాలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. తెల్ల నెమిలి పింగళాలను ఈ పందెంలో వినియోగించుకుంటే అపజయాలు పాలవడానికి అవకాశాలు ఉంటాయి. కాకినెమిలి పింగళాల్లో అంటే కాకినెమిలి పింగళాల్లో ఉండే పింగళాలను ఎక్కువగా వాడుకుంటే ఈ పందెంలో విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగా తెల్ల నెమిలి పింగళ కన్నా కూడా కాకినెమిలి పింగళాలను ఈ పందెంలో వినియోగించుకోవాలి. కాకినెమిలి కాకినెమిలి అంటే కాకినెమిలిలో ఉండే పింగళాలను ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి కోడిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ కోడి డేగను ఎదర గౌడు అనేది ఉండాలి. అదేవిధంగా మెడలో కోడి చూపు అనేది ఎక్కువగా ఉండాలి. నడుము మీద మరియు తోకల పైన ఈ ఫోటోలు పెట్టిన ఆధారంగానే ఉండాలి. అదేవిధంగా ఈ పందెంలోనే కోడి రసంగులు కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు.
కోడి రసంగులు కూడా ఈ పందెంలో ఎక్కువగా వినియోగించుకోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కోడి రసంగులు కూడా విజయాలు సాధిస్తుంటాయి. కోడి కక్కెర విజయం తొంభై ఐదు శాతం. ఎదర డేగ గౌడ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది బోర మీద. ఈ కక్కిరాయలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఎక్కువగా కోడి చూపు అనేది ఎక్కువగా ఉండాలి. కాకి కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో ఈ ఫస్ట్ ఫోటోలో పెట్టిన ఆధారంగా కోడి డేగను మరియు కోడి రసంగులను మరియు మరి కోడి కక్కిరాయలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనం ఈ ఛానల్లో చెప్పిన ఆధారంగానే ఎక్కువగా కోడిని కలరు ఐడెంటిఫికేషన్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన పద్ధతి. అది తెలుసుకోవాలి. ఏది కోడి అవుతుంది, ఏది కోడి డ్యాగ అవుతుంది, ఏది డ్యాగ అవుతుంది అని కూడా మనం వర్ణించుకోవాలి. పందాలు జరిగేటప్పుడు కూడా ఎదురు పడే రెండు సమానమైన రంగులు అయినప్పుడు ఒకటి కోడిగా ఒకటి డ్యాగగా మారటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏది కో కోడి చూపు ఏది ఎక్కువైతే ఉంటే అది కోడి అవుతుంది. ఈ దేనికి డ్యాగ ఎక్కువ డ్యాగ చూపు ఎక్కువగా ఉంటే డ్యాగ అవుతుంది. ఈ రెండింటిని కలర్ ఐడెంటిఫికేషన్ చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. గురువారం శుక్లపక్షం. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డ్యాగ.